Hi friends, good morning, welcome back to my channel అండి. ఈ వీడియోలో అవిసె గింజల లడ్డు అనేది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ టైం మీరైతే నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అంటే మొన్న నేను షాపింగ్ పోయినప్పుడు ఈ అవిసె గింజలు కూడా తీసుకొచ్చినాను అనమాట. వీటితో లడ్డూలు చేస్తే హెల్త్కి చాలా మంచిది, చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అనేసి నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ అవిసె గింజలు అయితే తీసుకొచ్చాను అనమాట. వాటి లడ్డూలు ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన పెనం పెట్టుకొని అందులోకి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ అవిసె గింజలు అనేది వేసుకొని లో ఫ్లేమ్లో చిటపట అనే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనియాలి. తర్వాత అదే పెనంలో ఒక హండ్రెడ్ గ్రామ్ నువ్వులు తీసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట లో ఫ్లేమ్లో. అందులోకి ఒక నాలుగు యాలక్కులు తీసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్ నువ్వులు, తెల్ల నువ్వులు తీసుకున్నాను అనమాట ఇక్కడ. వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ యాలక్కులు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, అందువల్ల నేనైతే యాలక్కులు కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకుని, లేకపోతే స్కిప్ చేసేయండి. అదే పెనంలో ఒక హండ్రెడ్ గ్రామ్స్ శనగ్గింజలు కూడా తీసుకున్నాను అనమాట. వాటిని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. వీటిని అన్నిటిని చల్లారనిచ్చి ఒక మిక్సీ మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇక్కడ తాటి బెల్లం తీసుకున్నాను అనమాట. వీటిలోకి మిక్సీ పెట్టే పెట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని లడ్డూల్లాగా చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అవిసె గింజల లడ్డు అనేది రెడీ అయిపోతుంది. వీటి వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, స్కిన్కి కానీ హెయిర్ గ్రోత్కి కానీ. డైలీ ఒక్కొక్కటి తింటే చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా హెల్త్కి అయితే చాలా మంచిది. మీరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అంతే, ఓకే, బాయ్. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారన్నమాట ఈ లడ్డూలు. మా గగన్ గానికి స్నాక్స్ బాక్స్లో కూడా నేను అప్పుడప్పుడు ఒక్కోటి పెడతా ఉన్నాను అనమాట.